Hi, hello friends, welcome back to our channel Hemant bulls. Friends, మరి ఈరోజు మనం ఏనుగుబాల్లో ఉన్నాం. ఏనుగుబాల అన్న వ్యాపారస్తుడు, మరి ఎద్దుల వ్యాపారస్తుడు. వారం వారం మంచి మంచి సైజులు, అలాగే సేద్యం పనులకు గ్యారంటీగా ఎద్దులు మంచిది తేవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి అలాగే వీటికి ఎన్ని పనులు ఉన్నాయి, వీటి రేట్ ఏంటి అనేది నేరుగా అన్న మాటల్లో విందాము ఫ్రెండ్స్. మరి ఎంత రేటు ఉందనేది అడుగుదాం అన్నకి. నా ఎట్ట పెట్టినా అన్న రేటు ఇట్రా?
అన్న, 98,000 అన్న.
98,000. ఎన్నెన్ని పండ్లతో ఉన్నాయి ఇవి?
ఇది రెండు ఉంది, అది నాలుగు ఉంది.
రెండు మరియు నాలుగు పళ్ళతో ఉందండి ఫ్రెండ్స్. సేద్యం పనులకు పోతాయి?
సేద్యం పనులకి ఎక్కడైనా కట్టుకోవచ్చు.
గ్యారంటీ.
గ్యారెంటీ.
మరి లాస్ట్ ఏం రేట్ వస్తే ఇవ్వగలరు?
లాస్ట్ 90 అయితే ఇస్తా, 95.
95ఆ? 90లో అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. 95, 92 అంతే కదా?
95కే తక్కువేను.
95 లాస్ట్ అంటున్నాడు. మరి మీరు అటు ఇటుగానే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు బాగుంటుంది చూడండి. మీ ఫోన్ నెంబరు, మీ పేరు చెప్పండి.
ఎర్రన్న నా పేరు.
ఎర్రన్న, ఏనుగుబాల. ఏ ఊరు మండలం ఇది?
ఎమ్నూరు.
ఎమ్నూరు మండలం, ఏనుగుబాల గ్రామం. Phone number?
99.
99.
08.
08.
77.
77.
33.
33.
71.
71. మీ పేరు?
నా పేరు ఎర్రన్న.
ఎర్రన్న గారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు గ్యారంటీ చూడండి. 95,000 లాస్ట్ అంటున్నారు. మీరు అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. ఎవరినేమనవు కదా?
ఎవరినేమనవు.
రైట్.